మీకు మామూలుగానే ముందు నుంచి తనూజ అనే పేరుతో ఒక కనెక్షన్ ఉంది కదా, సో అలా రిలేటివ్గా మీరు రిలేట్ అయ్యి అలా పెట్టడం జరిగిందా, లేదా జెన్యున్ గానే ఫీల్ అయ్యారు తను?
అలా ఫీల్ అవుతే అసలు ఫస్ట్ నా ఫుడ్ విషయంలో పెట్టకపోయినా సరే ఆమె ఇంకా చూస్తే కడుపు నిండిపోయింది అనేవాడిగా, అలా అనలేదు కదా. నామినేషన్స్లో కూడా నేను మాట్లాడుకుని ఉండేవాడిని కదా. అవునా? తనుజ అనే పేరు ప్రతి ఒక్కరికి మనం ఒకే ప్యూబర్టీ ఏజ్ నుంచి వస్తాము. ఆ ఏజ్ స్టార్టింగ్లో మనకి చిన్న క్రషెస్ లాంటివి, ఇన్ఫాక్చుయేషన్, క్రష్ కానీ లవ్ కానీ ఏదో ఒకటి మనం అనుకోవచ్చు, అలాంటి ఫామ్ అవుతాయి కాబట్టి. అండ్ మోర్ ఓవర్ హరిత గారికి మొత్తం అన్నీ తెలుసు, నా బాగోతాలు అన్నీ తెలుసు ఆవిడకి, నా పాస్ట్ తెలుసు, అన్నీ తెలుసు. And I'm very true and genuine. ఇప్పుడు మీరు ఏం చూసారో ప్రతి ఒక్కరు కూడా అన్నీ తెలుసు. ఒక చిన్న ఆ ఫీల్ అయితే ఉంటుంది కాబట్టి, బట్ ఇప్పుడు ఇవాళ రోజున అందరూ పెళ్ళి అయిపోయినాయి కాబట్టి ఆ పేర్లు అప్రస్తుతం కాబట్టి మాట్లాడటం ఇష్టం లేదు. ఆ కాంటెక్స్లో ఇది వచ్చింది, జస్ట్ మాట్లాడని అయిపోయింది అంతే.
ఏంటి రీజన్ ఏంటి సార్?
అంటే మింగిల్ అయిపోయి వాళ్ళకి నేను స్టార్టింగ్లో కూడా చెప్పాను కదా, అక్కడ అన్నగారు కుటుంబం సంసారం అవన్నీ చేయడం కోసం వెళ్ళలేదు. షో అనేది ఒక కాంపిటీషన్, అవునా? మన పర్సనాలిటీస్ చూపించడం కోసం వెళ్తాం, అవునా కదా? ఇది నా పర్సనాలిటీ స్వతహాగా చిన్నప్పటి నుంచి కూడా. అది ఇంకా ఉదాహరణ చెప్పాలంటే జస్ట్ చెప్తున్నా, టైగర్ లాంటి పర్సనాలిటీ. టైగర్కి సక్సెస్ రేట్ తక్కువ ఉంటుందేమో హంటింగ్ చేసినప్పుడు, బట్ విత్ ప్రైడ్, ఓకే. కానీ వుల్ఫ్ ప్యాక్ అంటాం కదా, వుల్ఫ్ ప్యాక్ సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది, గుంపుగా వేటాడతాయి. నేను వుల్ఫ్ ప్యాక్ కాదు, చిన్నప్పటి నుంచి నా పర్సనాలిటీ అది. నేను ఇండిపెండెంట్గా ఉంటా, ఇండివిజువల్గా ఉంటా, నాకేమనిపించిందో అది మాట్లాడతా, నిజమో అబద్ధం అనేది మీకు అర్థమైపోతుంది. రైట్ are wrong అని తర్వాత తెలుసుకుంటా, అంతే కదా, అప్పుడు తెలుస్తుంది. తర్వాత నేను ఒకవేళ రాంగ్ అనుకో కరెక్ట్ చేసుకుంటా, మనందరం మనుషులమే కదా.